Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని ఆర్టికల్స్, షెడ్యూళ్ళు, భాగాలు అనే టాపిక్ కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం ఆమోదించినప్పుడు దానిలో ఉన్న నిబంధనలు, షెడ్యూళ్ళు, భాగాలు. Answer is D, three ninety five నిబంధనలు, ఎయిట్ షెడ్యూళ్ళు, ట్వంటీ టూ భాగాలు కలవు. So present four forty eight నిబంధనలు, ట్వెల్వ్ షెడ్యూళ్ళు, ట్వంటీ ఫైవ్ భాగాలు కలవు. నెక్స్ట్ క్వశ్చన్, మూడంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ రాజ్యాంగంలోని ఏ భాగంలో పేర్కొనబడింది? ఆన్సర్ సి, తొమ్మిదవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, దేశంలో సామ్యవాద తరహా సమాజంను ఏర్పాటు చేయుటకు నిర్దేశించబడిన రాజ్యాంగంలోని భాగం? ఆన్సర్ సి, నాలుగవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ రాజ్యాంగంలోని ఏ షెడ్యూలులో కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితాలను పేర్కొన్నారు? ఆన్సర్ is B, ఏడవ షెడ్యూల్. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ షెడ్యూలులో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పేర్లు కలవు? ఆన్సర్ ఏ, ఒకటవ షెడ్యూల్. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఏ భాగంలో ఆదేశిక సూత్రాలు కలవు? ఆన్సర్ is D, నాలుగవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం ఇరవై ఒకటవ భాగంలో ప్రత్యేక ఏర్పాటుతో సంబంధం లేని రాష్ట్రం? Answer C, Rajasthan. Next question, భారత రాజ్యాంగంలో పౌరసత్వం గురించి తెలియజేయే భాగం? భారత రాజ్యాంగంలో పౌరసత్వం గురించి తెలియచేయ భాగం? ఆన్సర్ బి, రెండవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కేంద్రానికి రాష్ట్రాలకు మధ్య అధికారాల విభజనను రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్లో పొందుపరచబడింది? ఆన్సర్ ఏ, ఏడవ షెడ్యూల్.
నెక్స్ట్ క్వశ్చన్, పౌరుల ప్రాథమిక విధులు రాజ్యాంగంలోని ఏ భాగంలో చేర్చబడినవి? ఆన్సర్ డి నాలుగు ఏ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, పౌరుల ప్రాథమిక హక్కులు రాజ్యాంగంలోని ఏ భాగంలో చేర్చబడినవి? ఆన్సర్ is B మూడవ భాగం. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో కొత్త రాష్ట్రాన్ని భారతదేశంలో కొత్త రాష్ట్రాన్ని ఏర్పాటు చేయదలిచినప్పుడు రాజ్యాంగంలోని ఏ షెడ్యూల్ను తప్పక సవరించాలి? ఆన్సర్ ఏ ఒకటవ షెడ్యూల్ ఒకటవ షెడ్యూల్ ఒకటవ షెడ్యూల్ను తప్పక సవరించాలి. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం ఎనిమిదవ షెడ్యూల్ ఎన్ని భాషలను పేర్కొంది? ఆన్సర్ ఏ ఇరవై రెండు భాషలను పేర్కొంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్ దేనికి సంబంధించినది? ఆన్సర్ బి పార్టీ ఫిరాయింపుల వల్ల అనర్హ అనర్హత ప్రకటన. సో ఇది నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో అప్పటి ప్రధాని రాజీవ్ గాంధీ హయాంలో జరిగింది. ఇది యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగానికి పదవ షెడ్యూల్ను చేర్చి దానిలో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని చేర్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ ప్రాథమిక విధులను గురించి ప్రస్తావిస్తుంది? Answer is C fifty one A. Next question, భారత రాజ్యాంగంలోని ఏ భాగం పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి ప్రస్తావిస్తుంది? ఆన్సర్ ఏ ఫోర్టీన్ పద్నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగ ఏడవ షెడ్యూల్లో కలిగి ఉన్న మూడు శాసన సంబంధ జాబితాలో కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా మరియు ఉమ్మడి జాబితాలను వివరించేవి? ఆన్సర్ సి కేంద్ర రాష్ట్ర సంబంధాలు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని షెడ్యూళ్ళ సంఖ్య? ఆన్సర్ ఏ పన్నెండు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం గుర్తించిన భాషలు రాజ్యాంగం యొక్క ఏ షెడ్యూల్లో కలవు? ఆన్సర్ బి ఎనిమిదవ షెడ్యూల్.
పార్టీ ఫిరాయింపుల నిరో నిషేధ చట్టంను పార్టీ ఫిరాయింపుల నిషేధ చట్టంను రాజ్యాంగంలోని ఏ షెడ్యూలులో పేర్కొన్నారు? ఆన్సర్ బి పదవ షెడ్యూలు. రాజ్యాంగంలో ఏ షెడ్యూలు రాష్ట్రాలను వాటి పరిధులను విస్తరిస్తుంది? ఆన్సర్ ఏ ఒకటవ షెడ్యూల్. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని మొదటి షెడ్యూల్లో గల అంశం? ఆన్సర్ ఏ రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల జాబితా. నెక్స్ట్ క్వశ్చన్, మొదటి రాజ్యాంగ సవరణ రాజ్యాంగానికి ఎన్నో షెడ్యూల్ని కలిపింది? ఆన్సర్ డి తొమ్మిదవ షెడ్యూలు. భారత రాజ్యాంగంలో పదవ షెడ్యూల్ ఏ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చబడింది? ఆన్సర్ సి యాభై రెండవ రాజ్యాంగ సవరణ. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగపు నాలుగవ షెడ్యూల్లో ప్రస్తుతమున్న ఏర్పాటు ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతినిధులచే నింపుటకు కేటాయించిన రాజ్యసభ సీట్లు విభజన తర్వాత? ఆన్సర్ సి పదకొండు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ భారత రాజ్యాంగ షెడ్యూలులో షెడ్యూల్డ్ ప్రాంతాల పాలనా నియంత్రణకు అధికారాలు కలవు? ఆన్సర్ సి ఐదవ షెడ్యూలు. ఏ రాజ్యాంగ ప్రకరణలు లౌకిక లక్షణాలను వ్యక్తీకరిస్తాయి? ఆన్సర్ సి ఇరవై ఐదు నుండి ఇరవై ఎనిమిది వరకు ఇరవై ఎనిమిది ప్రకరణలు, twenty five to twenty eight ప్రకరణలు. ఈ రాజ్యాంగ ప్రకరణలు లౌకిక లక్షణాలను వ్యక్తీకరిస్తాయి? Twenty five to twenty eight. Next question, భారత రాజ్యాంగాన్ని సవరించడానికి పార్లమెంటు అధికారాన్ని తెలియజేసే రాజ్యాంగ అధికరణ? Answer is D three sixty eight. Next question, భారత రాజ్యాంగానికి హృదయం, ఆత్మ లాంటి ప్రాథమిక హక్కు గల అధికరణ? Answer D thirty two. Next question, సుప్రీంకోర్టును సంప్రదించేందుకు రాష్ట్రపతికి గల అధికారాలను తెలియజేయ అధికరణ? Answer A one forty three.
నెక్స్ట్ క్వశ్చన్, ఏ భారత రాజ్యాంగ అధికరణ కింద ఎన్నికల సంఘం ఏర్పడింది? Answer D three twenty four. Next question, భారత రాజ్యాంగంలోని ప్రకరణలలో ఏది జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక హోదా ప్రస్తావి ప్రసాదించింది? ఆన్సర్ బి ప్రకరణ three seventy. Next question, parliament ఉభయ సభల సంయుక్త సమావేశం ఏర్పాటును తెలియజేయ అధికరణ? Answer is B one hundred eight one nought eight. Next question, రాజ్యాంగంలో ఏ అధికరణలో రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీ అని ప్రస్తావించారు? ఆన్సర్ బి అధికరణ thirty two. Next question, India that is Bharat shall be a union of states అని రాజ్యాంగంలోని ఏ అధికరణ పేర్కొంటుంది? ఆన్సర్ is a మొదటి అధికరణ. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతి ఎన్నిసార్లైనా పదవిలో ఉండవచ్చు. ఇది రాజ్యాంగంలోని ఏ అధికరణ తెలుపుతుంది? Answer C fifty seven. Next question, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ కేంద్ర రాష్ట్రాల మధ్య ఆదాయ పంపిణీ విధానాన్ని తెలియజేస్తుంది? Answer D two sixty eight. Next question, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ కింద భారత రాష్ట్రపతి జాతీయ అత్యవసర పరిస్థితిని ప్రకటించవచ్చు? Answer A three three fifty two. Next question, భారత రాజ్యాంగంలోని ఏ అధికరణ కేంద్ర రాష్ట్రాల మధ్య శాసన సంబంధాలను వివరిస్తుంది? Answer A two forty five నుంచి టూ ఫిఫ్టీ ఫైవ్ వరకు. Last question, three sixty five అధికరణ కింద ఇప్పటిదాకా ఆర్థిక అత్యవసర పరిస్థితి ఎన్నిసార్లు దేశంలో ప్రకటించబడింది? ఆన్సర్ డి ఇప్పటి వరకు ప్రకటించబడలేదు. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో చాలాసార్లు ఈ క్వశ్చన్స్ అడిగారు, ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్. కాబట్టి ఈ క్వశ్చన్స్ ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచన మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీ పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.